యేసు ప్రభు వారు పదే పదే చెప్పేది ఒకటే, నువ్వు భయపడకు, ధైర్యముగా ఉండు. అదే మాటను మరి మనం చదువుతూ ఉన్నాం. మార్కు శుభవార్త 5వ అధ్యాయం 36వ వాక్యములో యాయీరుకు కూడా ప్రభు అదే చెప్తున్నాడు, ధైర్యముగా ఉండము, విశ్వాసము కలిగి ఉండమన్నాడు. చదవండి.
యేసు వారి మాటలు లక్ష్య పెట్టక
యేసు ప్రభు వాళ్ళ వీళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకుండా, లక్ష్య పెట్టకుండా ఆ మందిర అధ్యక్షునితో నువ్వు ఏమాత్రము అధైర్యపడకము, విశ్వాసము కలిగి ఉండుము.
ఆ మందిర అధ్యక్షునితో, నీవు ఏమాత్రము అధైర్యపరకము, విశ్వాసము కలిగియుండుము అని చెప్పును.
Praise the Lord. ఈరోజు నీకు కూడా యేసు ప్రభు చెప్పే మాట అదే, అధైర్యపడకమా, ధైర్యముగా ఉండు, నమ్మకం కలిగి ఉండు, వాళ్ళ వీళ్ళ మాటలు అసలు పట్టించుకోమాకు. కొంతమంది మిమ్మల్ని కృంగదీస్తారు, కొంతమంది మాటలు మిమ్మల్ని కృంగదీస్తాయి. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఉంటుంది అనమాట. ఒకవేళ నువ్వు భయానికి గురైతే ఇంకా నువ్వు కృంగిపోతావు, తిన్న అన్నం వంట పట్టదు. ఎప్పుడైనా మీరు గమనించారో లేదో, నీ ఇంట్లో నీ ఒంట్లో అనుమానం ఉంటే అనుమానం నిన్నేం చేసిద్ది? నిద్ర పట్టనీయదు. అప్పుడు నువ్వు అన్నం తినవు, నీళ్ళు ఎలా నీళ్ళు తాగు, అన్నం తినేయాలి అన్నం తినవు. దానివల్ల ఏమైతే నువ్వు బక్కగా అయిపోతావు. నువ్వు చూసినావు ఏమైంది నీకు, ఏమైందిరా నీకు, మంచిగున్నోడు ఎట్టయిపోయినవేరా, మంచిగున్న దాన్ని ఎట్టయిపోయినవి అంటారు. అప్పుడు ఇంకా నీకు ఇంకా భయం అయింది. అప్పుడు ఏమవుతారు? అమ్మ ఇదేదో బాగానే ఉంది. Praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా సరే మనం దేవుళ్ళో నమ్మకాన్ని కలిగి ఉండాలి, విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అందుకే ప్రభు యాయీరుతో అన్నాడు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నువ్వు అస్సలు పట్టించుకో మాకు, ధైర్యముగా ఉండు, విశ్వాసము కలిగి ఉండు, నమ్మకం కలిగి ఉండు అని చెప్పినప్పుడు యేసు ప్రభు మాట ప్రకారమే ఇంటికి వెళ్ళాడు. యేసు ప్రభు కూడా అతనితో పాటు ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో కుమార్తె మంచాన పడి ఉంది. అప్పుడు ఆ కుమార్తె దగ్గరికి వెళ్ళి తలితాకుమి, ఓ చిన్నదానా లెమ్ము అన్నప్పుడు లేచి కూర్చున్న అమ్మాయి. అప్పుడు ఆ ఇంట్లో సంతోషం, ఆనందం, ఆ చుట్టుపక్కల ప్రాంతంలో అందరూ కూడా భయభ్రాంతులయ్యారు. ఇదిగో మన మధ్య నిజంగానే ఒక ప్రవక్త వెలిశాడు అని వారందరూ కూడా దేవుణ్ణి స్తుతించి ఆరాధించారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు ప్రభు నీతో చెప్పే మాట, ధైర్యముగా ఉండుము, విశ్వాసము కలిగి ఉండుము, నీ వెంట దేవుడే ఉన్నాడు.